ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగాభ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంకు పట్టణానికి చెందిన భోగి సురేష్ ఆవు దూడలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఎం శివశేషగిరిరావు, దేవస్థాన మాజీ ధర్మకర్త అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, యోగా గురువు మన్రు శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వాగర్ధావేవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి శివపార్వతుల యొక్క దేవస్థాన సన్నిధిలో మన ద్వారకానగర్ నివాసి శ్రీ భోగి సురేష్ గారు ఈరోజు గోదానాన్ని చేయటం జరిగింది. ఆ మల్లేశ్వర స్వామి యొక్క అనుగ్రహ కృపా కటాక్షములు నిండుగా మెండుగా సురేష్ గారి యందు ఉండి దినదిన ప్రవర్తమానం అవుతూ వారి వంశం దినదిన ప్రవర్తమానమై వెలుగొందాలని ఆశిస్తూ ఆ మల్లేశ్వర స్వామి గారికి ఈ గోదానాన్ని సమర్పించుకుంటూ ఉన్నారు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
దాపహస్తారం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూవ్యో భూవ్యో నమామ్యహం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భగవద్బంధువులారా, ఈరోజు మన భోగి సురేష్ గారు చక్కగా గోదానం చేస్తూ ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎక్కడైతే గోవు ఉంటుందో అక్కడ అదంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అలాంటి గోవుని చక్కగా మన భోగి సురేష్ గారు ఇవాళ గోదానం చేశారు కనుక వారికి వేల వేల మంగళాశాసనాలు చేస్తూ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం భోగి సురేష్ కుటుంబానికి సతదా సర్వదా కలగాలని కోరుకుంటూ ఆయుష్మాన్ భవ.
mangalagiri గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంకి ప్రత్యేకంగా మా ద్వారకానగర్ వాస్తవ్యులు శ్రీ భోగి సురేష్ గారు ఇవాళ గోదానం చేశారు. వారి కుటుంబానికి ఎల్లవెల్ల ఆరోగ్యాలు ఉండి మంచి శుభం జరగాలని కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు కార్తీక మాసం సందర్భంగా భోగి సురేష్ గోవుని అన్న ప్రసాదంగా ఇస్తున్నాడు, గోదానంగా. దాన్ని స్వీకరిస్తున్నాము. నేను ఇది స్వామివారు సమర్పించినాడు. మంచి చెడ్డ చూసుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఓం నమ శివాయ.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి నెల వచ్చే శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణాన్ని జరుపుతున్నారు. కళ్యాణంలో గ్రామానికి చెందిన వంకదార సుబ్బారావు, హరిలక్ష్మి దంపతులు, వారి కుమార్తె అల్లుడు పొన్నూరు నాగార్జున, ప్రియాంక దంపతులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. అర్చకులు సాకేత్, వేదాంతం రామచంద్రలు వేద మంత్రాల నడుమ స్వామివారికి కళ్యాణాన్ని జరిపారు. స్వామివారికి విశ్వక్షేణ పూజ, పుణ్యహవచనం, విశేష ఆరాధన చేశారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వచ్చిన మహిళా భక్తులకు పసుపు కుంకుమతో పాటు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. తదుపరి 300 మందికి అన్నసంతర్పణ జరిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు సాకేత్ మాట్లాడారు.
పుండ్రమజహన్ మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాదరం బహుళ దీర్ఘ కృపా కటాక్షం శ్రీ వెంకటేశమజమాత్మని భావయేహం. మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డ్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజు విశేషంగా శ్రవణ నక్షత్రం, స్వామివారి యొక్క జన్మ నక్షత్రం కావున విశేషంగా శాంతి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకొని ఉన్నాం. అలాగే ఎల్లుండి 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాలన్నీ కూడా మన దేవాలయంలో జరుపుకుంటూ ఉన్నాం. కావున చక్కగా భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని కేవలం 516 రూపాయలతో విశేషంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా మీకు కావాల్సినటువంటివన్నీ కూడా దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసి ఎంతో అంగరంగ వైభవంగా ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీభూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోకి విచ్చేసి ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాల్లో పాల్గొని ఆ సత్యదేవుడి యొక్క కృపకు పాత్రులై కార్తీక మాసం యొక్క విశేష ఫలితాన్ని కూడా పొంది ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు.